IDTV మన ఉనికి మన వాణి.
BRS president and founder KCR గారు వరంగల్లో పెద్ద సభ పెట్టారు. ఈ సభలో మాట్లాడే విషయాలు, ఈ సభ జరిగిన తర్వాత ఇది నెక్స్ట్ స్థానిక ఎలక్షన్ల మీద చాలా ఎఫెక్ట్ చూపించబోతుందని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు దీనిపైన మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈసారి బీఆర్ఎస్ఏ 100% ఎక్కువ కొట్టే ఛాన్స్ ఉంది, కాంగ్రెస్ స్థానిక ఎలక్షన్లో దమ్ము తీసుకోలేకపోవచ్చు. ఎందుకంటే మాజీ సీఎం కేసీఆర్ గారు దీంట్లో ప్రణాళిక 100%గా ప్రణాళిక తోటి వెళ్తున్నారు అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. దీన్ని మీరేమంటారు
ఇప్పుడు ఆప సోపాలు పడుతున్నారు సభ విజయవంతం కావడం కోసం. మొదట 25 లక్షల మంది అన్నారు, అది పోయి 10 లక్షలకు వచ్చింది. 10 లక్షలకు పోయి ఎంతకు వచ్చింది తెలియదు. అసలు ప్రజల్లో ఇంకా వీళ్ళని చేత్కరించుకుంటున్నారు. వాళ్ళు నయానో భయానో పెట్టి ఏదో రకంగా ఆశ చూపి ప్రయత్నం చేసి రప్పించుకొని ఈ జనాభా మొత్తం మా కోసం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అది కృత్రిమ సభే. సహసిద్ధమైన సభలు పేదవాడి కడుపు మండితే, రైతన్నకు అన్నదాతకు కడుపు మండితే, లేకుంటే విద్యార్థి నిరుద్యోగులకు కడుపు మండితే వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చే సభలు మాత్రమే విజయవంతం అవుతుంది. ఇట్లాంటివన్నీ కృత్రిమ సభలు చూపించుకోవటం, వాపు చూపించుకొని బలుపు అని చెప్పుకోవటం జరుగుతుంది.
అన్న? ఏ పార్టీ అయినా
గుర్తుపెట్టుకో, ఏ పార్టీ అయినా సభలు గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ సభలకు వచ్చారు, ఎన్నో రకాల మా బస్సులు రాకుండా, ప్రైవేట్ బస్సులు రాకుండా, రకరకాల ప్రైవేటు ఆర్టీసీ బస్సులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం మేమే ఇచ్చేసాం ఈరోజు.
అన్న ఆ పార్టీల గురించి సభల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నేను ఒకటి పర్టికులర్ చెప్తాను. నేను కాంగ్రెస్ పార్టీ సభలు పెట్టినప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ వెళ్ళా, బీజేపీ పార్టీ సభలు పెట్టినప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ వెళ్ళా, బీఆర్ఎస్ పార్టీ సభలు పెట్టినప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ వెళ్ళా. ప్రతి సభకు జనాలకి డబ్బు బిర్యానీ ప్యాకెట్ ఇప్పించి పిలిపించిన వాళ్ళే ప్రతి ఒక్కరు తప్ప కూలీ నాలి డబ్బుల కోసమైనా సరే 500 1000 మినిమం 300 రూపాయలని ఇచ్చి పిలుచుకున్న వాళ్ళే ప్రతి పార్టీని. ఒక పార్టీని చెప్ప, ప్రతి పార్టీ వాళ్ళు పిలిచి పిలుచుకున్న వాళ్ళే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు
నేను ఏమంటానంటే కేసీఆర్ సత్యహరిశ్చంద్రుడు.
అన్న.
నేను మాట్లాడన్నా సరే, కాంగ్రెస్ బీజేపీ ఇప్పించుకున్నారు, కాంగ్రెస్ కాడ పిలిపించుకున్న అధికారం ఇచ్చారా?
దీంట్లో
ప్రజలు ఉత్తరం అధికారం వీలే కదా. చూశారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ పనితనాన్ని చూశారు, మల్లికార్జున ఖర్గే పనితనాన్ని చూసి ఓట్లేశారు. కేసీఆర్ యొక్క అవినీతి ఓడిపోవాలని చెప్పి కాంగ్రెస్ గెలవాలని చెప్పి గెలిపించారు. నేను ఏమంటాను, నిజంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎవరికి ఒక రూపాయి వేయకుండా తెమ్మని 10 లక్షల మంది తెస్తారా?
ఇంపాసిబుల్. ఏ పార్టీ వాళ్ళు తేలేరన్న.
మరి అది ఎందుకంటున్నా, ఇప్పుడు ఎందుకు వ్యతిరేకత వస్తుంది అంటున్నా? ఈ సభ పెట్టేసి, కృత్రిమ సభ పెట్టేసి, పైసల సభ పెట్టేసి ఇక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోద్ది అంటారు. ఎట్లా అయిపోద్ది రేపు చూడండి మీరు. మాకే 12,670 గ్రామాల్లో కాంగ్రెస్ సర్పంచ్లే ఉంటారు, కాంగ్రెస్ మద్దతు తెలిపిన సర్పంచ్లే ఉంటారు, జడ్పీటీసీలైనా మా వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది, ఎంపీపీలైనా ఎంపీటీసీలైనా మా వాళ్ళే ఉంటారు.
ఎక్కడ వ్యతిరేకత వస్తే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఇల్లు కట్టలేదు, 22 సంవత్సరాలు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. డబల్ బెడ్రూమ్లు పట్టుమని కట్టింది వాళ్ళు 60,000 మాత్రమే. మిగతా వాళ్ళు కట్టిన 60,000 పూర్తి కాకపోతే గోడల దశ నిర్మాణ దశలో ఉంటే కాంగ్రెస్ పార్టీ 150 కోట్లు మంజూరు చేసింది, లబ్ధాలకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మేము గతంలో 20 లక్షల ఇల్లు కట్టినాం, ఇప్పుడు 20 లక్షల 5 ఏళ్లలో 20 లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కడతాం. ఇంకా ప్రజలు ఎక్కడికి పోతారు? మీటింగ్ పోయినా ఓట్లేస్తారు వాళ్ళ మీటింగ్కి, ఏదో ఆశపడతారు, 500 1000 పాపం ప్రజలు అనకూడదు మనం, వాడు ఏదో ప్రభావం పెడతారు కానీ చూద్దాం పోని. పోయినంత మాత్రాన ఇందిరమ్మ ఇల్లు వారసుడు అవుతున్నాడు కదా, గూడు లేనివాడు కూడు లేనివాడు కూడు పెడుతున్నాం గూడు కడుతున్నాం. కాబట్టి విశ్వాసం కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది, వ్యతిరేకత కాదు, అప్పుడే రాదు. 25 లక్షల మందికి రుణమాఫీ చేసి 2 లక్షలు అరకొర మంది మిగిలిపోతే వాళ్ళకు కూడా చేస్తానంటున్నాం. 20,650 కోట్లు పెట్టిన వీళ్ళ ఆశీస్సులు ఉండవు కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా 54,70,000 మంది రైతులకు రైతుల రైతు భరోసా ఇచ్చేసినాం మేము, వాళ్ళ ఆశీస్సులు ఉండవు. ఇంకా 5 ఎకరాలు 6 ఎకరాలు వీళ్ళకి కూడా వేయబోతున్నాం. ఇంకెక్కడ ఉంటారు కాంగ్రెస్ పార్టీ? మహిళలందరూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటున్నారు ఇప్పటికి. ఎందుకంటున్నారు? 140 కోట్ల మంది మహిళలు 5,000 కోట్లు ఆదా చేసుకుని ఇప్పటికి కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. ఇంకెక్కడుంది చెప్పండి? నిరుద్యోగులు 60,000 ఉద్యోగాలు నింపే వాళ్ళు ఇచ్చే నోటిఫికేషన్ వాళ్ళ చేత కాకపోతే రేవంత్ రెడ్డి లీకులు కాకుండా సమర్థవంతంగా పారదర్శకంగా వేగవంతంగా భర్తీ చేసే, వర్గీకరణ చేసే, అన్ని రాష్ట్రాల కన్నా ముందు వర్గీకరణ చేసే, 42% బీసీలకు న్యాయం జరగాలని చెప్పి దాన్ని పార్లమెంటు అసెంబ్లీలో ఆమోదింపజేసి పార్లమెంటుకు పంపించి 9th షెడ్యూల్లో పెట్టేందుకు పోరాటం చేస్తుండే. ఢిల్లీలో కూడా మన బీసీ సంఘాలు ధర్నా చేస్తే పోయి మద్దతు తెలిపే. ఇంకెక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఒక 3 ఉన్నాయి, 2,500 మహిళలకు ఇస్తున్నాం, అది కూడా రేపో మాపో ఇస్తాం. ఆసరా పెన్షన్లు 2,500 4,000 చేస్తాం. దివ్యాంగుల పెన్షన్లు అవి కూడా చేస్తాం. ఇంకేం ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మీటింగ్లు పెట్టుకుంటారంటున్నా. ప్రజల్లో వ్యతిరేకత లేదు, నిరుద్యోగుల్లో లేదు. ఈ వాళ్ళు చేసే కృత్రిమ మీటింగ్కి కృత్రిమ ఏదో ఉద్యమం అని చెప్పి సర్పంచ్ ఎన్నికల్లో గెలుస్తారా నిజంగా? ఇంత పెట్టి వందలాది కోట్ల ఖర్చట. ఎందుకంటే అంత అవసరమే వచ్చింది ఇప్పుడే, తొందర ఏమొచ్చింది అంటున్నా. అసెంబ్లీకి రారట కానీ 10 లక్షల మంది పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్లు పెడతారు. ఆ డబ్బంతా ఎవరిది? గతంలో అధికారంలో ఉన్నప్పుడు సంపాదించిన సొమ్ము మొత్తం కూడా ప్రజల సొమ్ముతోనే మళ్ళీ మీటింగ్ పెడుతున్నారు.
అసెంబ్లీకి రారు అంటే అసెంబ్లీలోకి వచ్చినా సరే మైక్ మీరు ఇవ్వరు, ఇచ్చిన సేపట్లో మీరే.
ఎవరున్నారు? ముఖ్యమంత్రి గారు బాజాప్తుగా చెప్తున్నారు, రండి కేసీఆర్ గారు మీ సూచనలు ఇవ్వండి, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండండి, సలహాలు ఇవ్వండి, మీ అనుభవం మాకు కావాలి, మీరు చేసిన విచారణల పైన విచారణ, అవినీతి పైన విచారణ సంస్థలు విచారణ, దానికి దీనికి సంబంధం లేదు. ఆ విచారణ సంస్థలు ఏది తెలిపితే అది. ఇప్పుడు ఏం జరిగింది? నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కరాఖండిగా తేల్చి పడేశారు. ఇది లోపభూయిష్టమైన నిర్మాణం, దీన్ని కొనసాగించలేము, దీన్ని మళ్ళీ తిరిగి కట్టాల్సిందే, లక్షలాది రూపాయల దుర్వినియోగం అయింది అని చెప్పి తేల్చారా లేదా? నిన్ననే మొన్ననే ఇక చెప్ప కేంద్ర ప్రభుత్వం మేం కాదు, అది కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీ అధికారులు వాళ్ళు తేల్చేశారు. ఈ కళ్ళ ముందు కనపడుతుంది. అది అవినీతిని విచారణ పినాకిని ఘోష్ సంస్థ విచారణ జరుపుతుంది, వాళ్ళు తేలుస్తారు నేరస్తులు ఎవరో ఏందో అనేది. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది, ప్రజల ముందు పెట్టారు, ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి చేసిన తప్పు అధికారం ఇస్తే నాసిరకమైనటువంటి ప్రాజెక్టులు కట్టి అన్ని ప్రాజెక్టులు కట్టినా కూలిపోటు, అదేవిధంగా ప్రజాధనాన్ని కాజేసి పార్టీ ధనాన్ని అమాంతం పెంచుకున్నారు. ఈ అవినీతి జాలదా? ఇక్కడ జాలదని ఢిల్లీలో నిజాయితీ ప్రభుత్వాన్ని మళ్ళీ దానికి అవినీతి అడ్డగట్టారు. కేజ్రీవాల్ 100 కోట్ల ఎకరా స్కామ్. కాబట్టి ఈ మరకలన్నీ ఎంత పెట్టి సరుపు పెట్టినా, సబ్బు పెట్టి కడిగినా, ఇంకేది వేసి కడిగినా కానీ పోయే పరిస్థితి, యాసిడ్ పోసినా పోవు. జీవితాంతం అట్లా మీ దేహాల మీద ఉంటాయి, మీ పార్టీ మీద ఉంటాయి. కాబట్టి ప్రజలు మీరు ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా, కొంగ జపాలు చేసినా, వంగి వంగి పొర్లు దండాలు పెట్టినా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
చాలా thank you అన్న.
నమస్తే.